ఆండ్రాయిడ్ కోస్కూల్ యాప్ అని ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ఉంది. దాన్ని ఉపయోగించుకొని మీరు LESSON PLAN తయారు చేసుకోవచ్చు ఇలాగ. సో మీరు కరికులం సెలెక్ట్ చేసుకోవచ్చు, గ్రేడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆ తర్వాత సబ్జెక్ట్ మనకు కావాల్సిన సబ్జెక్ట్ ఏదైనా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మీకు చాప్టర్ వైజ్ కూడా ఉంటాయి. చాప్టర్ మీకు ఏ చాప్టర్ కావాలంటే ఆ చాప్టర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను లైట్ రిఫ్లెక్షన్ అండ్ రిఫ్రాక్షన్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా సబ్ టాపిక్ అన్నాడు. సబ్ టాపిక్లో reflection of light, reflection of light first topic, basics fundamentals అని. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ఎలాంటి LESSON PLAN ఉండాలి అనే దానికి నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ థాట్ ప్రొవోకింగ్ కావాలంటే థాట్ ప్రొవోకింగ్ చేసుకోవచ్చు. తర్వాత గేమ్ గేమ్ ఫైడ్ అంటే గేమ్స్ ఏమైనా ఇంక్లూడ్ చేస్తుంది ఆ LESSON PLANలో. ఆ తర్వాత మీరు క్లాసికల్ అంటే కూడా క్లాసికల్గా, ఆ తర్వాత హ్యూమరస్గా కొంచెం ఇన్నోవేటివ్గా కావాలంటే కూడా ఉంటాయి, ఆప్షన్స్ ఉంటాయి ఇలాగ. సో క్రియేట్ అని కొట్టంగానే క్రియేట్ అవుతూ ఉంటుంది. ఇలాగ LESSON PLAN అంతా అయిపోయిన తర్వాత రిసోర్సెస్ అని ఉంటాయి. రిసోర్సెస్ కూడా ఉపయోగించుకొని మీరు మీ LESSON PLAN design చేసుకోవచ్చు ఓన్గా. వాట్సాప్ మీ అని ఉంటుంది, వాట్సాప్ చేసుకుని మీకు పీడిఎఫ్ ఫైల్ వచ్చేస్తుంది మీ వాట్సాప్కు. అయితే నా ఉద్దేశం ఏంటంటే మీరు ఆ ఫైల్ చూసి మీరు ఎడిట్ చేసుకొని మీ ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాసుకొని ఇంకా కొన్ని యాడిషన్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. Thank you so much.